హాయ్ అండి, welcome to Harsha real estate. మనకు రెండు ఎకరాల వరి పొలం అయితే సేలుకు రావడం జరిగిందండి. సీసీ రోడ్ ఫేసింగు. ఈ రెండు ఎకరాలు ఆరు మళ్ళు ఉంటాయండి, వరుసగా ఆరు మళ్ళు ఉంటాయి. ఒకేలి సీసీ రోడ్డు, మరో పక్కన మట్టి రోడ్డు ఉంటుందండి. రెండు పక్కల రోడ్డు ఉంటుంది. మనకు నేషనల్ హైవే నుంచి ఒక కిలోమీటర్ అయితే రావాల్సి వచ్చిద్దండి. అది తార్ రోడ్డే. నేషనల్ హైవే అంటే ఖమ్మం నుంచి సత్తుపల్లి, అశ్వారావుపేట సత్తుపల్లి పోయే హైవే నుంచి ఒక కిలోమీటర్ అయితే రావాల్సి వచ్చిద్దండి. అది తార్ రోడ్ ఫేసింగే. మనకు వీళ్ళు ఎకరం కాస్ట్ మనకి ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. అదేవిధంగా మనం కౌలు కనుక ఇచ్చుకున్నట్లయితే మనం ఎకరానికి పది బత్తాలు కౌలు ఇస్తారండి ఒక పంటకి. రెండు పంటలు గాను పద్దెనిమిది నుంచి ఇరవై బత్తాలు వస్తాయండి కౌలు. ఎకరానికి పద్దెనిమిది నుంచి ఇరవై బత్తాలు కౌలు వస్తుందండి. నాలుగు మూలలు సమానంగా ఉంటుందండి బిట్టు. టైటిల్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అండి. టైటిల్ మనకు హండ్రెడ్ పర్సెంట్ వెరీ క్లియర్గా ఉంటుంది. మనకు బిట్టున్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఖమ్మం జిల్లా అండి. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం అండి. తల్లాడ మండలం కింద వస్తుంది. వరి పొలం అయితే చాలా బాగుందండి. ఊరికి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి ఊరికి. ఒకవేళ మా వీడియో చూసుకున్నట్లయితే మీరు ఒక ఎకరం నుంచి పది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్నా మేము కాంటాక్ట్ మమ్మల్ని చేయొచ్చు. ఎంతైనా మేము చూపిస్తామండి. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి, మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you all.